మొత్తం ఎందుకు అనుకోపోతుంది అని ఎన్న మొత్తం లక్టీ రెండు నాలుగు ఆరు ఎనిమిది పది యాభై ఒకటి అబ్బాయి ఉదయం నుంచి ప్రాక్టీస్ చేసిన యాభై అని అది అబ్బాయి చెప్పారు ఈరోజు ఉదయం మాచవరం మండలంలోని పిన్నెల్లి గ్రామంలో అక్కడ కొంచెం టెన్స్ పరిస్థితులు ఉన్నాయి అక్కడ ఏదైనా వెరిఫై చేస్తే బాగుంటుందని సిఐ గారు అట్లానే మాచవరం ఎస్ఐ గారు అక్కడ చేరుకొని అన్ని ఇల్లులు ఒకదాని తర్వాత ఒకటి సెర్చ్ చేయటం జరిగింది అక్కడ చింతపల్లి పెద్ద సైత చింతపల్లి నన్నే అల్లాబక్షు అట్లానే చింతపల్లి భాష చింతపల్లి భాష తండా పెద్ద నన్నే అన్న వాళ్ళ ఇళ్ళ మీద ఒకళ్ళ ఇంటి మీదేమో పగలగొట్టిన బియర్ బాటిల్స్ రాళ్ళు అట్లనే ఇంకొకరి ఇంటి మీద పెట్రోల్ పోసి నింపు బాటిల్ దానికి పైన ఒత్తి పెట్టి దొరికి దొరకడం జరిగింది వీళ్ళందరినీ అదుపులోకి తీసుకున్నాం వీళ్ళతో పాటుగా ఎవరున్నారు ఇవన్నీ అరేంజ్ చేయడానికి వాళ్ళని కూడా అదుపులోకి తీసుకుంటున్నాము అట్లనే ఇవన్నీ ఈ పెట్రోల్ పోసి తయారు చేస్తున్న వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని కూడా వెంటనే అరెస్ట్ చేయడం జరుగుతుంది ఇవి రెండు కేసులు ఇప్పుడు రిజిస్టర్ చేస్తున్నాము వీటిలో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో అందరినీ రిమాండ్కి పంపించడం జరుగుతుంది అలానే ఇలా ఏ విలేజెస్లో అయితే అనుమానాలు ఉన్నాయో అన్ని చోట్ల ఇప్పుడు ఇట్లాంటి సెర్చ్ కొనసాగుతుంది ఎక్కడెక్కడ ఇట్లాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడటానికి ఇట్లాంటి కాంట్రబ్యాండ్ మెటీరియల్ ఎవరైతే హోల్డింగ్ చేస్తున్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టి రిమాండ్కి పంపి స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్